రాత్రి వర్షం బాబు. వర్షం 3 గంటలకు చాలా. రోడ్ల మీద గలీజ్ అవుతుంది.
మొత్తం ఘోరం.
ఇల్లు కూడా 20, 15.
రాత్రి నానుకుంటే ఈరోజు అవుతుండే ఆల్రెడీ.
అయిపోతుంది.
12 ఉందంటే మంచిగా ఉంది కదా.
పెట్టేస్తారు మరి పొద్దు.
ఈరోజు అవుతుండే సార్, అది ఏంటంటే రాత్రి ఆనవాడే ఆగమైంది.
ఇటు వెళ్ళిపోతుంది కదా.
ట్రాక్టర్ రోడ్ 2 రోజులు పెట్టుకుని కూర్చుని ఖర్చు ఎంబడి పోతే ఎంబడి ఖాళీ చేయకొచ్చు రామల్లు లేరు, అది లేరు.
ఏ రైస్ మిల్లు కాల్ చేస్తలేరా? ఏ రైస్ మిల్ అంటున్నా?
ఇప్పుడు మనకి అలాట్మెంట్ ఇచ్చినాం కదా, ఇబ్రంపేట పోయినాయి ఒక మూడు లారీలు. ఆడ లారీలు.
దగ్గర రైస్ మిల్లు అలాట్. నమస్కారం. ఒక చిన్న క్లారిఫికేషను. ఇప్పుడు రోడ్ల మీద రైతులు కుప్పలు కుప్పలుగా పోసి వడ్లు ఎండబెట్టారు. డే అంతా పొద్దంతా ఎండబెడుతున్నారు, సాయంత్రం వర్షం పడుతుంది, మళ్ళీ రాత్రి తడిసిపోతుంది, మళ్ళీ పొద్దున ఎండబెడుతున్నారు, రాత్రి తడిసిపోతున్నది. ఇప్పుడు ఎక్కడైతే మనకు మాయిశ్చర్ 17 కంటే తక్కువ ఉన్నటువంటి వడ్లు ఉంటాయో వాటి ఏమైపోయిందంటే ఇప్పుడు మొత్తము లారీ నింపాలంటే 700 బస్తాలు, 600 బస్తాలు కాంట పెడితేనే కానీ లారీ నిండది, అంతవరకు ఆపాల్సి వస్తుంది. అయితే చిన్న చిన్న రైతులే, చిన్నకారు సన్నకారు రైతులే 50 బస్తాలు, 60 బస్తాలు, 100 బస్తాలు ఉన్నటువంటి వారి ఎక్కడైతే మాయిశ్చర్ ఉందో అది లోకల్లో రైస్ మిల్లకు అలాట్ చేసేస్తే ట్రాక్టర్ మీద వెళ్ళిపోతాయి.
ఓకే సార్, అట్లా అట్లాగే చేస్తాం సార్ మాకు.
ఇమీడియట్ చేయండి. ఇప్పుడు నేను కిష్టాపూర్ బీర్కూర్ సొసైటీ పరిధిలో కూర్చున్నా ఇక్కడ. ఇప్పుడు నా ముంగడ ఐదారు కుప్పలు ఉన్నాయి, చిన్నకారు సన్నకారు రైతులే. ఇప్పుడు చూస్తే మాయిశ్చర్ 12 ఉన్నది ఇలా పాపం. ఆ ఎండబెట్టి కష్టపడి ఎండబెట్టినటువంటి సౌఖ్యం కూడా అలాగే మళ్ళీ వర్షం పడితే రాత్రి మళ్ళీ అదంతా పోతాయి మళ్ళీ.
నేను మాట్లాడితే నేను అక్కడ వచ్చాను.
అయితే ఇప్పుడు దూరం పోయి ఎక్కడో లారీల మీద పంపించి 600-700 బస్తాలు అయ్యేదాకా ఆగడం ఎందుకు? చిన్న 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 రైతులు చిన్న కూట్లు చిన్న కుప్పలు ఉంటే 50-60 బస్తాలు నింపాలి, ట్రాక్టర్తో లోకల్ రైస్ మిల్ పంపించేయండి.
Yes sir.
ఇది ఇమీడియట్ ఏర్పాటు చేయండి డిఎస్ఓ గారు.
Yes, sir, noted sir. Kishtapur, Birpur sir.
Kishtapur, Kishtapur.
Yes sir, Kishtapur, ఇంకోటి బీర్పూర్.
బీర్పూర్ అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ ఫార్ములా అన్ని చోట్ల పనిచేస్తుంది.
Yes sir, yes sir.
మీరు కూడా కాంట పెడతారు. మీరు కూడా ఇప్పుడు కిష్టాపూర్ పోయి అక్కడ సొసైటీ వాళ్ళు ఉన్నారు సార్, మా కాపు చెప్పిపోయిండు, మా ఆరిన కుప్పలు ఉన్నాయి, మా దగ్గరకు వచ్చి పెట్టమని చెప్పు. ఇక్కడ ఉన్నారు సొసైటీ కాడ. ఆరిన వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ ఆరిన మళ్ళీ తడుస్తాయి, అవి వెళ్ళిపోతే పీడ పోతుంది.